వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. టమాటా వంకాయ కూర ఎలా వండాలో వీడియో చూపెడతా. టమాటాలు శుభ్రంగా కడుక్కోవాలి, వంకాయలు కడుక్కొని ఉప్పు నీళ్ళలో నానేసుకోవాలి.
ఏలేటి మహేశ్వర్ రెడ్డి కనీస పరిజ్ఞానం లేకుండా
కడుక్కొని కోసుకున్నాం. వంకాయలను కోసి ఉప్పు నీళ్ళలో వేసినాం. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టుకున్నాం. అందులో ఒక పావెడు నూనె పోసుకున్నాం. చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి దోరగా గోలించుకోవాలి. శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు దోరగా గోలించుకోవాలి. కొత్తిమీర, క్యారెట్ ముక్కలు, పసుపు, అర చెంచాడు ఇంగు, చెంచాడు అల్లం వెల్లిపాయ, పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. టమాటాలు వేసుకోవాలి, కలుపుకోవాలి. వంకాయలు వేసుకోవాలి, కలుపుకోవాలి. చెంచాడు కారపొడి వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం కలుపుకొని 20 నిమిషాలు ఉడికించుకోవాలి మూత పెట్టి. కూర రెడీ అయింది, కలుపుకోవాలి, స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. వంకాయ టమాటా కూర రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.